సరే అండి, ఇంకా డికాషన్ పెట్టడానికి అయితే వాటర్ అయితే పోసేసాను. వాటర్ పోసిన తర్వాత టీ పొడి వేసేసుకుందాం. మేము ఎప్పుడన్నా టీ పెట్టుకోవాలనుకుంటే ఈ టీ పొడి వాడేది. వాటర్లో టీ పొడి వేసేసుకుందాం. ఫస్ట్ టైం అండి టీ పెట్టడం చాలా రోజుల తర్వాత. టీ పొడి డికాషన్ బాగా మరిగిన తర్వాత ఇంకా పాలు పోసేసి డికాషన్ అయితే మరుగుతూ ఉంది కదా.
చేసుకోవాలి.
ఇంకా నేనైతే టీలోకి పంచదార వేయట్లేదు, బెల్లం అయితే చేస్తున్నాను. బెల్లం టీ అనమాట. డికాషన్ బాగా మరుగుతుంది కదా, బెల్లం వేసేసుకుందాం. రాత్రి అయితే బాగా పాలు తీసుకొచ్చాడు కదండి, సగం కాగబెట్టి తోడేకుండా నుంచి పిల్లలకు దాపి గ్లాసులు అయితే తోడేసాను. అవి ఇప్పుడు టీ పెడుతున్నా.
సరేనండి.
ఇదిగోండి, విజయవాడలో ఉన్నప్పుడు అయితే ఇంకా మెత్తాల చేపలు, ఉప్పు చేపలు అన్నీ తీసుకున్నాము. వాటితో పాటు ఇంకో పెద్ద స్పెషల్ చేప కూడా తీసుకున్నాం అనమాట. అసలు ఎప్పుడు చూడలేదు ఇంత పెద్ద చేప, అసలుకి ఫస్ట్ టైం వండడం కూడా. అదిగోండి ఎంత పొడుగుందో. ఇదిగోండి పెద్ద చేప అయితే, దీని తలకాయ చూడండి ఎట్టుందో, అంతా ఉప్పు అనమాట, ఉప్పు చేప. ఇదిగోండి ఈ చేపను అయితే ఇప్పుడు కర్రీ చేయబోతున్నాను. ఇవి ఒక్కటే రెండు వందల గ్రాములు ఏమో ఉంది ఈ చేప ఒక్కటే. త్వర త్వరగా అయితే కట్ చేసుకొని కర్రీ చేసేద్దాం. దోసకాయ, పచ్చిమిర్చి, టమాటా కూడా కట్ చేసేసుకున్నాను. ఇంకా చేప కూడా కట్ చేసేసుకొని త్వర త్వరగా కర్రీ చేసేసుకున్నాను. సరేనండి, చేప మొత్తం అయితే కట్ చేసేసాను కదా, శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నా. ఇదిగోండి పెద్ద గిన్నెలోకి అయితే వాటర్ తీసేసుకున్నాను కదా, మొత్తం ఒకటికి మూడు సార్లు క్లీన్గా శుభ్రం చేసేసుకున్నా. అండ్ ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, చేప ముక్కలు అయితే ముందు ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాను.
ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని కర్రీ తాలింపు వేసేసుకున్నాం. చేప ముక్కలు అయితే బాగా వేగుతూ ఉన్నాయి కదా, దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి అవి కూడా వేసేసుకున్నాం. మొత్తం కలబెట్టేసుకున్నాం. దీంట్లో లైట్గా పసుపు, కల్లుప్పు, కారం కూడా వేసేసుకున్నాం. పసుపు వేసుకున్నాం కదండి, కల్లుప్పు కూడా వేసేసుకొని మొత్తం తిప్పేసుకున్నాం. కర్రీ అయితే బాగా ఉడుకుతూ ఉంది కదండి, కారం కూడా వేసేసుకుని ఒక చుక్క వాటర్ పోసేసుకుంటే మనకి కర్రీ మొత్తం అయితే ఇంకా అయిపోయినట్టే. సరేనండి, దోసకాయ వెండి చేపల కర్రీ అయితే ఇంకా బాగా ఉడికేసింది కదా. బావ అయితే పొద్దున్నే పనికి వెళ్ళాడు కదా, ఇప్పుడు దాకా అయితే నేను కర్రీ చేసింది ఇంకా అవి చూసారు కదండి. బావ వాళ్ళు అయితే ఏ విధంగా పని చేస్తున్నాడో చూడండి మరి, సరేనా.
హాయ్ అండి మీ అందరికీ మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఆరు అవుతుంది ఖచ్చితంగా. మహేంద్ర బాబు ఏమో మాట్లాడుతూ ఉన్నాడు రెండు గంటలకి. మా మామయ్య కింద శుభ్రం చేస్తూ ఉన్నాడు ల్యాండింగ్. మేము మేము మనం చెప్పే కదా టైర్ కట్ చేయండి, పైనుంచి కింద వరకు ఇలాగా చేసుకుంటూ పోవాలి మెట్ల ల్యాండింగ్. శుభ్రంగా క్లీన్ చేసేస్తే ఇప్పుడు సీలింగ్ ఇలా చేసుకుంటూ పోతుంటే మా మామ నేనేమో ఇలా కోణాలు తిప్పుకుంటూ వస్తాను. ఇట్టా అలా చేసి చూసారా, ఆ కోణాలు అలా చేసుకుంటూ రావాలి.
ఓకేనా? తర్వాత ఈ గోడ, తర్వాత ఇలాగా పని జరుగుతూ ఉంటుంది. మాల వేసి తిరగడం అయిపోయింది. త్వరగా నీళ్ళు పోసేసుకొని ఇంక పని మొదలు పెట్టాలి. రాజకుమారి ఏమో ఇంకా ఏమంటారు వంటలు అలానే పిల్లల్ని చూసుకోవడం అలాంటివి చేసుకుంటూ ఉంటుంది అన్నమాట. పొద్దున్న టీ పెడతా ఉంది, మరి టీ పైకి తీసుకొచ్చిద్దో లేదో తెలియదు కానీ, అంటే నేను తాగను, అయినప్పటికీ తీసుకొచ్చిద్దో లేదో చూడాలి. సరేనా? సరేనండి, త్వరగా పని మొదలు పెడదాం. పని చేసేసుకొని లంచ్ చేసుకొని ఈరోజు ఎంతవరకు కంప్లీట్ అయిపోద్దో మీకు సాయంత్రకాలం చూపిస్తాను. ఓకేనా? విజయవాడ నుంచి వచ్చి కూడా ఇప్పుడు ఫైవ్ డేస్ వస్తుంది. అలా జరుగుతూ ఉన్నమాట మెల్లమెల్లగా నిదానంగా. ఓకేనా? ఏందా పైప్ లాగేనా? మహేంద్ర బాబుకి మంచి రోజులు రాబోతున్నాయి, కమింగ్ సూన్.
అదేనా?
లాగు మహేందర్, మంచి రా మంచి రోజులు రాబోతుల్లా. ఎప్పుడు?
అదే
కొన్ని రోజులేనా లేకపోతే లాంగా?
రాను రెండు రోజులు పోవాలిగా.
కొన్ని రోజులు పోవాలి, రావాలి, చెయ్యాలి, చాలా చాలా పనులు ఉండే. మొత్తం ఒక ఒక క్లా ఒక క్లారిటీ అయిన తర్వాత మీకు చెబుదామని చెప్పేసి సైలెంట్గా ఉన్నామన్నమాట. ఇంకంతే. మంచి రోజులు అనగానే మీకు అర్థమైపోయింది. ఇంక మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత మాట్లాడుకున్న తర్వాత మీకు అప్డేట్ ఇస్తే బాగుంటుంది. ఓకేనా? సరే, పని మొదలు పెడదాం. సాస్ ఇట్రారా, హాయ్ అవుతావా? నెక్కర్లేదు ఏం చదువుతావు కానీ. సరేనండి, ఇంక భోజనానికి వచ్చేసాం. మా టైం వచ్చేసి ఇంక తొమ్మిదిన్నర మధ్యలో అవుతాం. రాజకుమారి ఏం కూరండి?
బావా దోసకాయ ఎండు చేప,
దోసకాయ చేప. మన మన విజయవాడలో తీసుకున్నాం కదా,
పెద్ద చేప.
అదే కర్రీ ఇది.
అదే
సూపర్గా ఉంది. తిన్నా మరి నువ్వు?
ఇంకా తినలా,
ఏం చేస్తున్నావు ఇంకా తినకుండా?
ఇప్పుడే బట్టలు ఎత్తుక్కుని వచ్చి
నువ్వు సాస్ తిన్నావా? తినలేదా?
వాళ్ళ నాయనమ్మ కాడ తిని వచ్చాడు. తినలేదా?
టీ పెడితే పైకి తీసుకురాలేదండి.
మీరు ఎండ్లో చేస్తున్నారు, నాకేం తెలుస్తాను.
ఎన్నో రెండులోనే చేస్తుంది, తీసుకురావచ్చుగా. వేసి మందు తాగేవాడేగా.
పొద్దున బాబుని అడిగి తాగుతా, మీరేమో పనికి వెళ్ళారు.
సాయంత్రం తీసుకురా. రాజీ, రాత్రి పాలు తీసుకొచ్చాను, తోడేసావా?
తోడేసి పిల్లల కింద కూడా తాగిపోయింది. మజ్జిగ చేస్తున్నాం, ఎండాకాలం కదా, ఉదయం మధ్యాహ్నం తాగితే.
మజ్జిగ చేస్తున్నావా? చలవా. సరే కానీ